కృపగల దేవుని ప్రశస్త నామమున మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. కీర్తనల గ్రంథం ఇరవైవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకము చేసుకుంటాడు, నీ దహన బలులను అంగీకరిస్తాడు, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని ప్రభుల వారి వాక్యం సెలవిస్తుంది. ఇది దావీదు గారు రాసిన కీర్తనలో ఒక మాట. ప్రియులారా, గమనించాలి, ఎన్నో పర్యాయాలు మన కోరికలు నెరవేర్చబడలేదు. మనం ఆలోచించే ఆలోచనలు కూడా విఫలమైపోతూ ఉన్నాయి. చాలా పర్యాయాలు మనము దీర్ఘంగా ఆలోచించాం, మన ఆలోచనలు విఫలమైపోతూ ఉన్నాయి. మనం అనుకున్నాం, ఎందుకు నా ఆలోచనలు స్థిరపరచబడ్డం లేదు, ఎందుకు నా కోరిక జరగడం లేదు అనని. కారణం ఏమిటి అంటే బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, ఆయన నీ నైవేద్యములన్నింటినీ జ్ఞాపకం చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక. ప్రభు పిల్లలైనటువంటి మనము దేవుని సన్నిధానములో చేసే ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞత స్తుతులను ప్రభు అంగీకరించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ దహన బలులను ఆయన అంగీకరించాలి. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది, దేవుడు బలిని కోరువాడు కాదు. ఆయనకిష్టమైన బలి విరిగి నలిగిన మనస్సే. విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవని వాక్యం సెలవిస్తాది. ప్రభు పాదాల చెంత మోకరించి ప్రార్థించేటప్పుడు నీ మనస్సు నలిగిపోవాలి, నీ హృదయం విరిగిపోవాలి. ఆ రీతిగా ఆ విరిగి నలిగిన హృదయము కానీ మనస్సును కానీ దేవుడు అలక్ష్యము చేయక ఆ పరిస్థితులలో ప్రభు దగ్గర నీవు కోరుకున్న కోరికని సిద్ధింప చేస్తాడు. ఆయన నీ ఆలోచనలన్నింటినీ ఆయన సఫలం చేస్తాడు. మనము మన హృదయము ఎప్పుడు విరిగి నలిగిందిగా, మన మనస్సు ఎప్పుడు విరిగి నలిగిందిగా ఉంటుందో అప్పుడు ఎప్పుడు చెడు కోరికలు మనము కోరం.
చెడు ఆలోచనలు మనం ఆలోచించాం. ఎందుకంటే ప్రభు సన్నిధానంలో మన మనస్సు, మన హృదయం బాగా విరిగిపోయి నలిగిపోయింది కాబట్టి మనమంతా దేవుని చిత్తానుసారమైన కోరికలు, దేవుని చిత్తానుసారమైన ఆలోచనలు ఆలోచిస్తాము గనుక ఖచ్చితంగా వాటిని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన ఆలోచన యావత్తు ఆయన సఫలపరుస్తాడు. కాబట్టి ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, దేవుడు బలిని కోరేవాడు కాదు. విరిగి నలిగిన మనస్సే ఆయనకిష్టమైన బలి. విరిగి నలిగిన హృదయమును ఆయన అలక్ష్యము చేయడు. ఆయన పాదాల చెంత కూర్చొని నీ మనస్సు, నీ హృదయము నలిగిపోతే, విరిగిపోతే నీ కోరికని, నీ ఆలోచనని ఆయన సిద్ధింపచేసి ఆలోచనని సఫలపరుస్తాడు. దేవుని కృప మీకు తోడుగా ఉండి ఆ రీతిగా దేవుని ఎదుట జీవింతురుగాక. ఆమెన్, ఆమెన్.